Praise the Lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: షద్రకు, మేషాకు, అబేద్నెగోలకు బబులోను సంస్థానంలో ఏ ఉద్యోగం ఇవ్వబడింది? ఆప్షన్ ఏ మంత్రులు, ఆప్షన్ బి అధిపతులు, ఆప్షన్ సి సైనికులు, ఆప్షన్ డి విచారణకర్తలు. సరైన జవాబు విచారణకర్తలు. అంతటా దానియేలు రాజునొద్ద మనవి చేసుకొనగా రాజు షద్రకు, మేషాకు, అబేద్నెగోయను వారిని బబులోను సంస్థానము మీద విచారణకర్తలనుగా నియమించెను. అయితే దానియేలు రాజు సన్నిధిని ఉండెను. ఇది దానియేలు గ్రంథము 2వ అధ్యాయము 49వ వచనంలో వ్రాయబడి ఉన్నది.
ఇరుకు ద్వారమున ప్రవేశించుడి. నాశనమునకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమునై ఉన్నది. మత్తయి సువార్త 7వ అధ్యాయము 13వ వచనం. Have a nice day.